ఓకేనా? అందరికీ నమస్కారం. మన హ్యూమన్ రైట్స్ తరపు నుంచి మన రాజమహేంద్రవరం నడిబొడ్డున మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదురుగా 52వ రోజు నుంచి 52 రోజులుగా మన ఇంజనీరింగ్ విభాగానికి చెందిన కార్మికులు, అంటే వాటర్ సప్లైకి సంబంధించి మరియు పార్కులకు సంబంధించి అలాగే వీధి లైట్లకు సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా 52 రోజులుగా ఇదే మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా వారి యొక్క జీతాలు పెంచాలని, వారి యొక్క పదవీ విరమణ 62 సంవత్సరాలు చేయాలని, అలాగే రిటైర్మెంట్ టైంలో 10 లక్షల రూపాయలు వారికి ఇవ్వాలని వారు కోరుతున్నారు. అయితే వీరికి వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే అతి తక్కువ పాటి జీతం 13,000 రూపాయలు, 14,000 రూపాయల జీతంతోనే వీళ్ళ యొక్క ఇల్లు గడుస్తుంది. అయితే వీళ్ళకు ఒక తీరని దెబ్బ ఏంటంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కారు, కానీ ప్రభుత్వ ఉద్యోగుల కింద ఆధార్లో తెలియపరచడం వల్ల వీరికి ప్రభుత్వం ద్వారా రావాల్సిన రాయితీలు కూడా రావడం లేదు. అమ్మఒడి అని కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే ఎవరికైనా సరే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా సరే వైద్య సహాయం అందించలేని, ఆరోగ్యశ్రీ కూడా వర్తించలేని పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు జీతాలు పెంచాలని చెప్పి మనకి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటికీ 52 రోజులు గడుస్తున్నా సరే మన మున్సిపల్ కమిషనర్ గారు కేతన్ గార్గ్ గారి దృష్టికి వెళ్ళినా సరే ఆయన ఇప్పుడు ఈ సమస్య మీద 52 రోజులుగా పోరాడుతున్నా సరే ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మన ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ గారి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మన గౌరవనీయులైన హానరబుల్ కలెక్టర్ గారు వారి ప్రశాంతి మేడం గారి యొక్క బాధ్యతలు స్వీకరించారు. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా మనకి ఈ యొక్క కార్మికులకు సంబంధించిన సమస్యపై ఒక స్పష్టత లేదు. కాబట్టి మేము హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఒక మెమోరాండం అనేది మేము తీసుకోవడం జరుగుతుంది. రండమ్మా, మెమోరాండం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయం మీద మేము న్యాయ వ్యవస్థకు మరియు హ్యూమన్ రైట్ కమిషన్కి, ప్రభుత్వం వారి దృష్టికి కూడా ఈ సమస్య తెలియపరిచి వారికి న్యాయం చేసే రీతిలో మేము వెళ్తున్నాము. వీరందరికీ కూడా కుటుంబ బాధ్యతలు, కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు కొట్టుమిట్టాడుతున్నారు వీళ్ళందరూ కూడా. ఇలాంటి పరిస్థితులు ప్రభుత్వం వారు స్పందించి వీరికి జీతభత్యాలు అనేవి మరియు మన రాజమహేంద్రవరం నగరంలో ఒకరోజు కరెంటు లేకపోతే ఉండలేని పరిస్థితి, నీళ్లు లేకపోతే ఉండలేని పరిస్థితి, పార్కులు శుభ్రం లేకపోతే ఉండలేని పరిస్థితి, ఇవన్నీ కూడా అజ్ఞాతంగా వర్క్ చేస్తూ వీళ్ళు 52 రోజులుగా ధర్నా చేస్తున్నారు. ఎటువంటి ప్రభుత్వానికి కానీ నగరానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా.